A P C M Chandrababu Naidu ప్రజా రాజధాని అమరావతికి పూర్వ వైభవం తెచ్చేందుకు శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. అందులో భాగంగా అమరావతిపై ఉన్న వివిధ కేసుల గురించి న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. రైతులు ప్రభుత్వం వేసిన కేసుల్ని వెనక్కి తీసుకునేందుకు ఏపీ సర్కార్ కసరత్తు జరుపుతోంది. దీనిపై cm chandrababu naidu త్వరలో న్యాయ నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. హైకోర్టు తీర్పును శిరసావహిస్తూ అమరావతినే ఏకైక రాజధానిగా అభివృద్ధి చేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. రాష్ట్ర విభజన అనంతరం అమరావతిని రాజధానిగా గుర్తిస్తూ అప్పటి TDP ప్రభుత్వం రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏని ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ Congress ప్రభుత్వం అమరావతి రాజధానిని పక్కన పెట్టిన సంగతి తెలిసిందే. మూడు రాజధానుల ప్రతిపాదన ముందుకు తెచ్చి సిఆర్డీఏ చట్టాన్ని రద్దు చేస్తూ శాసనసభలో తీర్మానించింది. రాజధానిగా అమరావతికి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఐదు వందల ఎకరాల భూమిని భూ సమీకరణ కింద స్వచ్ఛందంగా అప్పగించడంతో పాటు సిఆర్డీఏతో చట్టపరమైన ఒప్పందం కుదుర్చుకున్నారు. రాజధాని అమరావతి విషయంలో వైసీపీ ప్రభుత్వం అనుసరించిన తీర్పుకు వ్యతిరేకంగా కోర్టుల్లో దాఖలు చేస్తున్న కేసులపై ఇప్పుడు రైతుల్లో చర్చ జరుగుతోంది. వేరువేరు కోర్టుల్లో వందకు పైగా కేసులున్నప్పటికీ ప్రధానంగా సుప్రీంకోర్టులో ఆరు కేసులు, హైకోర్టులో ఒకటి ఉన్నాయి. వీటితో పాటు రైతులు వ్యక్తిగతంగా వందకు పైగా కేసులు దాఖలు చేశారు. ప్రభుత్వం మారడంతో పాటు నూతన ప్రభుత్వం అమరావతికి అనుకూల వైఖరి తీసుకురావడంతో కేసులను ఏం చేద్దామనే చర్చ రైతుల్లో జరుగుతోంది. రాజధానిలో పనులకు ఈ కేసుల అడ్డంకిగా మారడంతో వాటిని ఉపసంహరించుకోవాలని రైతులు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. దీనికి చట్టపరమైన ప్రక్రియ అవసరం ఉండటంతో ఆ మేరకు కసరత్తు చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత chandrababu పాత ప్లాన్ ప్రకారమే రాజధాని నిర్మాణం చేస్తామని ప్రకటించారు. దీంతో are five zone అడ్డంకులు తొలగినట్టేనని రైతులు భావిస్తున్నారు. ఈ మేరకు పెట్టిన కేసులను వెనక్కి తీసుకుంటున్నట్లు కోర్టులో పిటిషన్లు దాఖలు చేయాలి. అలా దాఖలు చేసిన తర్వాత తొంభై రోజుల్లో ఎప్పుడైనా కేసులు కొట్టివేసే అవకాశం ఉంది. మూడు రాజధానుల అంశంపై సుప్రీంకోర్టులో కేసు ఉంది. ముఖ్యంగా రాజధాని పరిధి మొత్తాన్ని ఒక కార్పొరేషన్గా మారుస్తూ TDP ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లతో పాటు చుట్టుపక్కల గ్రామాలను అందులో కలపాలని నిర్ణయించింది. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మంగళగిరి, తాడేపల్లి మండలాల పరిధిలోని గ్రామాలను మాస్టర్ ప్లాన్ నుండి విడదీసి మంగళగిరి, తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ను ఏర్పాటు చేసి అందులో కలిపేసింది. దీనివల్ల రాజధాని ప్లానుకు విఘాతం కలుగుతుందని రైతులు సుప్రీంకోర్టును ఆశ్రయించి మరో పిటిషన్ దాఖలు చేశారు. కొండవీటివాగు ముంపును పరిష్కరించలేదని ఒక కేసు, ల్యాండ్ పూలింగ్ కేసులో రైతుల నుండి తీసుకున్న భూములు రిటర్నబుల్ ప్లాట్లు తిరిగిస్తానన్న సమయానికి ఇవ్వలేదని వెంటనే ఇప్పించడంతో పాటు ఆలస్యానికి కొంత నష్టపరిహారం ఇప్పించాలని, ప్రతి గజానికి నష్టపరిహారం ఇచ్చేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ మరో పిటిషన్ దాఖలైంది.
మూడు రాజధానుల ప్రకటన అనంతరం రైతులు ఆందోళన బాటపట్టారు. వారిపై అప్పటి వైసీపీ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించింది. రైతుల్ని ఎక్కడికక్కడ నిర్బంధించింది. అమరావతి ప్రాంతంలో రైతులు ఆందోళన చేయకుండా నిర్బంధించింది. బయటకొచ్చిన రైతులపై ఎక్కడికక్కడ కేసులు నమోదు చేసింది. రాజధాని పరిధిలో రైతులపైన, వారికి సహకరించిన వారిపైన సుమారుగా మూడు వందల యాభై కేసులు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం వాటిని వెనక్కి తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. కేసులెత్తేసే అంశంపై సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉండడంతో వాటికి అనుగుణంగా ఈ వ్యవహారం చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.